ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు శనివారం ప్లస్ త్రయోదశి రోజున మనకు Shivaratri రాను. ఈ Shivaratri lopu ఎవరైతే మీ beruvapaina ఇది పెడతారో వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు ఆ పరమశివుడు. ఖచ్చితంగా Shivaratri lopu ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసుకోండి, మీ సంపదను పెంచుకోండి. అడిగితే వరాలనిచ్చే బోలాశంకరుడు మన కష్టంలో తోడుండి మనల్ని వెన్నంటే ఉండి నడిపిస్తాడు. ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తాడు. అభిషేక ప్రియుడు. అభిషేకాన్ని, రుద్రాభిషేకాన్ని ఎవరైతే చేస్తారో వారికి సర్వ పీడలు, బాధలు, శని దోషాలను తొలగించి వారికి ప్రతి పనిలో విజయంతో పాటు సంపదను కూడా ఇస్తాడు. ఐశ్వర్యవంతుల్ని చేస్తాడు, ధనవంతుల్ని చేస్తాడు, వారు కోరిన కోరికలను తీరుస్తాడు. ఒక్క బిల్వదళాన్ని పెట్టి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి యొక్క ఆశలు, కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఎవరైతే బిల్వదళాలను మూడు వేళ్లతో శివలింగానికి తాకే విధంగా ఎవరైతే పెడతారో వారికి ఎంత పెద్ద కోరిక అయినా తీరుస్తాడు. బిల్వదళాభిషేకం, రుద్రాభిషేకం, పంచామృతాలతో అభిషేకం, గంధం ఎవరైతే సమర్పిస్తారో విభూదితో అభిషేకాన్ని చేయడం, విభూదిని సమర్పించడం, పాలాభిషేకం, పరమాన్న నైవేద్యాన్ని పెట్టి Shivaratri రోజు ఎవరైతే జాగారం చేస్తూ ఉపవాసం ఉంటారో ఆ Shivaratri రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో శివపారాయణం చేయడం, ఓం నమః శివాయ మంత్రాన్ని రోజంతా పఠించడం వల్ల వారికి ఎంత పెద్ద పీడలు ఉన్నా తొలగిపోతాయి. వారికి ఖచ్చితంగా కోరిన కోరికలు తీరుతాయి. విద్య, వ్యాపారం ఎన్నో రంగాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. పరమశివుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అంతేకాకుండా మన విజయంలో తోడుంటారు, మన కష్టంలో కూడా తను ఉంటాడు. మనం కష్టపడి పనిచేస్తున్న దానికి ప్రతిఫలంగా ఖచ్చితంగా మనకు చూపిస్తాడు. కాబట్టి మనం చేసే పనిలో నీతి, నిజాయితీ, కష్టం కనిపిస్తే చాలు, ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటాడు ఆ పరమశివుడు. మనకు అన్ని దారులు మోసుకపోయినా సరే ఏదో ఒక దారిని చూపించి నడిపించేవాడే ఆ బోలాశంకరుడు. ఈ Shivaratri ఎంతో అద్భుతమైనది. Shivaratri రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా శివాలయానికి వెళ్ళి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని రెండు చేతులు జోడించి నమస్కరిస్తే చాలు, మీ యొక్క కష్టాలన్నీ దూరం అయిపోతాయి. తీరని కోరికలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఎవరైతే ఎక్కువగా పట్టి పీడిస్తున్నాయో వారు Shivaratri రోజున రోజంతా కూడా ఉపవాసం పఠిస్తూ భక్తి శ్రద్ధలతో శివపారాయణం చేస్తూ ఎవరైతే జాగరణ చేస్తూ పరమశివుని మెప్పిస్తారో, ఎవరైతే రుద్రాభిషేకం, పాలాభిషేకం, పంచామృ పంచామృతంతో అభిషేకాన్ని చేస్తారో వారికి ఖచ్చితంగా అన్ని కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు Shivaratri రోజు తప్పకుండా పూజలను, అభిషేకాలను, జాగారాలను చేసుకోండి. మీరు ఏమి చేయలేని వారు అయితే ఖచ్చితంగా ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని ముట్టుకోవద్దు. తర్వాత ఈ Shivaratri lopu కనుక beruvapaina ఈ ఒక్కటి పెట్టండి చాలు, మీ యొక్క అన్ని సమస్యలకు పరిష్కార మార్గం లభించడమే కాకుండా ధనం అనేది ఆకర్షితం అవుతుంది. ఖచ్చితంగా ధనం అనేది మీ ఇంట్లో నిండుకుంటుంది. మీకు ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఇవన్నింటి నుండి మీరు విముక్తి పొందగలుగుతారు. ఎందుకంటే మనకు డబ్బు అంటే అప్పు తీసుకున్నప్పుడు అప్పు ఎందుకు తీరదు అంటే మన దగ్గర ఉన్న ఆర్థిక సమస్యలే కారణం. మన దగ్గర ఆర్థికంగా స్థిరత్వం లేనప్పుడు, ఆ లక్ష్మీదేవి స్థిర స్థిర నివాసం చేయనప్పుడు, ఇక డబ్బుకి సమస్యలు వచ్చినప్పుడు, మన దగ్గర అంటే డబ్బు సరి అయినది లేనప్పుడు మనకు అప్పులు అనేవి తీరవు. కాబట్టి అప్పులు తీరే మార్గంలో ఇది ఒకటి. Shivaratri lopu ఎవరైతే మీ బీరువా పైన ఇది పెడతారో వారికి ఖచ్చితంగా అప్పులు తీరిపోతాయి. ఇంకా ఆర్థికంగా చాలా బాగుపడతారు, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరిహారానికి కావలసినవి: ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం కొత్తది అయ్యి ఉండాలి, చినగకూడదు. అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని తీసుకోండి. అందులో కొంచెం పచ్చ కర్పూరం తర్వాత దాల్చిన చెక్కను కూడా తీసుకోండి. ఈ దాల్చిన చెక్కను ఒక పెద్ద చెక్కను తీసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో ఒక ఐదారు యాలకులను తీసుకోండి. ఈ యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలు. యాలకులు వాసన అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం కాబట్టి డబ్బుని ఆకర్షిస్తుంది. తర్వాత ఒక ఐదారు లవంగాలను తీసుకోండి. లవంగాలు అనేవి కూడా అమ్మవారిని ఆకర్షించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. డబ్బుని ఎంతగానో ఆకర్షిస్తాయి ఈ లవంగాలు. తర్వాత వాటన్నింటిని ఒక మూటలాగా కట్టి ఆ మూటను మీ బీరువా పైన పెట్టండి. లవంగాలు, పచ్చకర్పూరం, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ బీరువా పైన పెట్టండి. ఇలా పెట్టడం వల్ల డబ్బు ఆకర్షించబడుతుంది, మీ అప్పులన్నీ తీరిపోతాయి.